నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం నుంచి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రచారాన్ని ప్రారంభించారు. ఆయన టీడీపీ గెలుపే తన లక్ష్యంగా పనిచేస్తున్నట్టు ప్రకటించారు. వైసీపీ నుంచి పలువురిని టీడీపీలో చేర్చుకున్నారు.
తెలియజేస్తా ఉన్నాం.
చేశారు. కానీ అధికారికంగా నేను సాయంత్రం పార్టీలో చేరారు. కన్నబాబు గారు అందరం, ధనంజయ రెడ్డి అందరూ ఉండాము. రాత్రి బయలుదేరి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి దానికి వచ్చినారు. మీ మేలు మర్చిపోలేమని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తూ, వాళ్ళిద్దరికీ వేరే ప్రచార కార్యక్రమాలు ఉన్నాయంట. వాళ్ళ ఆత్మకూరుతో పాటు వాళ్ళ పాత 12 పంచాయతీలు కూడా వాళ్ళు బాధ్యతగా చూసుకుంటారు. ఎట్లా నేను చెప్పాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ, వావిలేటిపాడులో మీ మామ ఇచ్చిన నీకు ఇచ్చిన 6 ఎకరాలు పక్కనుండే 4 ఎకరాల 70 సెంట్లు కలిపేసుకున్న పెద్ద మనిషి నువ్వు. నేను పంపించి ఆర్డీఓని, పోలీసుని, ఎంఆర్ఓని పంపించి తీయించి నీ ఫెన్సింగ్ పగలగొట్టించి 4 ఎకరాల 70 సెంట్లు ఆ హరిజనులకు హ్యాండ్ ఓవర్ చేశా. ఈరోజు మోటార్లు పెట్టించా. పోయిరండి వావిలేటిపాడు, పోయిరండి. 7 మంది హరిజనులు ఈరోజు ఎకరా 2.5 కోటి. ఇటువంటి ఎమ్మెల్యేలు మనం ఎప్పుడన్నా నెల్లూరు జిల్లాలో చూసామా అని చెప్పి అడుగుతున్నా. ఎప్పుడన్నా సర్వేపల్లి చరిత్ర, సర్వేపల్లి ఎటువంటి ఎమ్మెల్యేలు మనకి వంగల్ల కోదండరామరెడ్డి దగ్గర నుంచి ఆఖరికి ఒకసారి బెజవాడ గోపాలరెడ్డి గెలిచినాడు, రిజైన్ చేశాడు. వేమారెడ్డి వెంకురెడ్డి, వీళ్ళందరూ సివి శేషారెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి.